టీ తాగుతూ సేద తీరిన మాజీ శాసన సభాపతి, బాన్సువాడ ఎమ్మెల్యే. పార్లమెంట్ ఎన్నికల్లో బిజీ బిజీగా గడిపిన తెలంగాణ రాష్ట్ర మాజీ శాసన సభాపతి, బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి బాన్సువాడ పట్టణంలోని ఇమ్రాన్ టీ పాయింట్ వద్ద టీ తాగుతూ సేద తీరారు. ఉదయం హైదరాబాద్ వెళ్లడానికి సిద్ధమైన పోచారం శ్రీనివాసరెడ్డి పాత మున్సిపల్ కార్యాలయం వద్ద ఆగి టీ తాగారు. మున్సిపల్ చైర్మన్ జంగం గంగాధర్, ప్యాక్స్ చైర్మన్ ఏర్వాల కృష్ణారెడ్డి, నాయకులు ఎజాజ్, వాహబ్, ఉదయ్లు ఆయన వెంట ఉన్నారు.
क्या रे? ఏ వాడు తీస్తాను. అరే, ఇటు పెట్టు.